15,000 లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయిన జగద్గిరిగుట్ట ఎస్ఐ శంకర్ అంట. ఇక చూడుర్రి, మన బిచ్చగాళ్ళన్నా నయ్యము, వాళ్ళకు పూట గడవంగానే పోయి ఒక దగ్గర చూసుకొని వండుకుంటారు చెట్టు కింద. కానీ ఈ కొత్త బిచ్చగాళ్ళు పొద్దురు కదా అన్నట్టు ఈ ఒకటే దోసుక తినుడు, ఒకటే దోసుక తినుడు, ఎస్ఐ ఎట్లయినవురా నాయన నువ్వు? ఇలాంటి వాళ్ళ వల్ల పోలీసు వ్యవస్థకే మచ్చొచ్చినట్టుగా అనిపిస్తుంది. లంచం తీసుకుంటారా నాయన నువ్వు? ఈ లంచానికి ఎగబడ్డదేమో నాయన. ఈ అవినీతి పోలీసు వాళ్ళ వల్ల ఈనాడు పోలీసు వ్యవస్థకే సిగ్గు అనిపిస్తుంది అసలు. కొత్త బిచ్చగాని లెక్క తయారయ్యారు మొత్తం. ఏడ దొరుకుతాడే దోసుక తినాలి, కడగనాకాలే మొత్తం. అటు నిరుపేదోడు అయినా సరే, ఆయన గంగడాలు తేలినా సరే కానీ ఆయన దగ్గర అడక తింటారు. బిచ్చపోడన్నా నయ్యం నీకన్నా. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. ఆ స్టేషన్ లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న శంకర్ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. వివరాలకు వెళ్తే జగద్గిరిగుట్టలో ఆ బ్యాండ్ బాజా నిర్వహిస్తున్న వ్యక్తిపై గత కొద్ది రోజుల క్రితం జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లో సౌండ్ పొల్యూషన్ యాక్ట్ కింద ఎస్ఐ శంకర్ ను కేసు నమోదు చేశారు. అయితే కేసు నమోదు అనంతరం సౌండ్ ఎక్విప్మెంట్స్ ను పోలీసులు సీజ్ చేశారు. సీజ్ చేసిన సామగ్రిని తిరిగి ఇచ్చేందుకు గాను కేసు నమోదు కాబడిన వ్యక్తి నుంచి ఎస్ఐ 15,000 లంచం తీసుకుంటూ శనివారం ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. ఇగో చూడు, సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు? నీ పెళ్లికి కొట్టించుకోలే బ్యాండ్ నువ్వు? అరే ఏదో నచ్చజెప్పి పంపించాలి, మరీ లేట్ అయితే పంపించాలి, ఇబ్బంది అవుతుంది అని చెప్పి, సౌండ్ పొల్యూషన్ అవుతుంది అని చెప్పి పంపించాలి. కానీ ఆ సీజ్ చేసుడు కరెక్టే, మళ్ళీ అది ఇయ్యనికి మెటీరియల్, ఆ మెటీరియల్ బ్యాండ్ మీద వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళ బతుకు బ్యాండ్, నువ్వు బ్యాండ్ గుంజుకుంటేవి, వాళ్ళ బతికే దొంగతనాలు చేయాలి. వాళ్ళు నచ్చజెప్పి పంపిస్తే అయిపోతుంది. గాలతన కూడా లంచం తీసుకుంటా అంటే ఇక నీకు ఏమనాలి నిన్ను అసలు? ఇట్లున్నాడు ప్రజలు. జగద్గిరిగుట్ట ఎస్ఐ అంటే ఇక చూసుకో ఎట్లుందో కథ. ఇటువంటి వాళ్ళు పోలీసు వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని లంచం అడిగితే బాగా మీరు పట్టిర్రి. మీ దగ్గర పోలీసు వాళ్ళు లంచం తీసుకుంటే పట్టిర్రి మీరు, బుద్ధి జ్ఞానం వస్తుంది పోలీసు వాళ్ళకి.